కారు చీకట్లు కమ్ముకున్న ఆంధ్ర రాష్ట్రంలో కాంతిరేఖలు వెలిగించడమే లక్ష్యంగా మోదీ ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుంది.
हम राज्य को विकसित भारत के लिए विकसित आंध्र प्रदेश का निर्माण, यहाँ के विकास को और गति मिलेगी।
ఆంధ్ర యువతకు బంగారు భవితను అందించేందుకు విశాఖపట్నంలో ఐఐఎం, తిరుపతిలో ఐఐటి, ఐసర్, కర్నూలులో ఐఐటిడిఎం లాంటి అత్యుత్తమ విద్యా సంస్థలను అందించింది. స్మార్ట్ సిటీస్ మిషన్ కింద అమరావతి, కాకినాడ, విశాఖపట్నం, తిరుపతి పట్టణాలను ఎంపిక చేసి కోట్లాది రూపాయలతో సుందర పట్టణాలుగా తీర్చిదిద్దుతుంది. 3 ఇండస్ట్రియల్ కారిడార్లను ఏర్పాటు చేసి వ్యాపార రంగానికి ఊతమిస్తోంది. మోదీ గారి చొరవతోనే ఉడాన్ పథకం కింద కడప, కర్నూలు ఎయిర్పోర్ట్లు ఏర్పాటయ్యాయి. ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దేందుకు అద్దాల్లాంటి జాతీయ రహదారులను మోదీ ప్రభుత్వం నిర్మించింది. అలాగే భారత్ మాల ప్రాజెక్టు కింద 5 గ్రీన్ఫీల్డ్ కారిడార్లను నిర్మించింది. రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్లలో రహదారులను ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో రైల్వే వ్యవస్థను బలోపేతం చేసేందుకు 5 వందే భారత్ రైళ్లను అందించింది. ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం అందిస్తోంది. వేల కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ల ఆధునీకరణను బాటలు వేసింది. ఆంధ్ర రాష్ట్రాన్ని పర్యాటక రంగానికి అడ్రస్గా మార్చేందుకు మోదీ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపించింది. ప్రసాద్, స్వదేశీ దర్శన్ లాంటి పథకాల ద్వారా శ్రీశైలం, సింహాచలం నరసింహ లాంటి పుణ్యక్షేత్రాలను, ఇతర పర్యాటక రంగ ప్రాంతాలను అభివృద్ధి చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధికి ఆనవాళ్లుగా మార్చేందుకు 6 లైన్ల గ్రీన్ఫీల్డ్ కారిడార్ను, పాలసముద్రంలో National Academy of Customs, Indirect Taxes and Narcotics క్యాంపస్ను, కాకినాడ పరిధిలో పెట్రోలియం, గ్యాస్ డిస్కవరీ ప్రాజెక్టులను ఏర్పాటు చేసింది. మోదీ గారి చిత్తశుద్ధి కారణంగానే Visakhapatnam, Chennai industrial corridor, express వేలు, జాతీయ రహదారులు ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణమయ్యాయి. ఆంధ్ర ప్రజలపై మమకారంతో మోదీ గారు విభజన చట్టంలో ఇచ్చిన హామీల కంటే ఎక్కువగానే ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించారు. అందుకు నిదర్శనంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలుస్తున్నాయి. అందుకే మరోమారు మోదీ సర్కారు కావాలని ప్రతి ఆంధ్రుడు సగర్వంగా చెబుతున్నాడు.
4 వందలు దాటాలి, ఎన్డీఏకి ఓటు వేయాలి.